అందరికీ నమస్కారం అండి. థర్టీ ఫీట్ రోడ్ అండి. వేస్ట్ ప్లేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తున్నాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏమర్థం అండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. పార్కింగ్ వెళ్దాం ఇప్పుడైతే. పార్కింగ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చి నూట యాభై గజాల్లో ఉంటాయండి. వేస్ట్ ప్లేస్ ఇల్లు అండి. ఇల్లుకి వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. గ్రేటర్ కమిటీలో ఉంటాయండి. స్లాబ్ పైకి వెళ్ళిన మెట్ల అండి. కామన్ బాత్రూమ్ మెట్ల కింద ఇవ్వడం జరిగిందండి. డోర్ మాత్రం టేక్ కట్టలతో చేపించడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. హాల్లో వెళ్దామండి. హాల్ అండి. హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. పైన స్లాబ్ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. నార్త్ ఫేసిన డోర్ ఇవ్వడం జరిగిందండి. టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చి డ్రైనేజ్ లైన్ ఉందండి. బోర్ వాటర్ వస్తుందండి. కృష్ణ వాటర్ వస్తుందండి. మళ్ళీ హాల్లో వచ్చామండి మనమైతే. కిచెన్లో వెళ్దామండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం పూజ గది చూద్దామండి ఇప్పుడైతే. పూజ గది అండి. టోటల్ పూజ గది లుక్ మాత్రం ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి బాత్రూంలో. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడైతే. మళ్ళీ హాల్లోకి రావడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. బెడ్రూమ్లో చూద్దామండి ఇప్పుడైతే. ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో ఉంటా అండి. వేస్ట్ ప్లేస్ అండి. గ్రేటర్ కమిటీలో ఉంటా అండి. నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉంటా అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు ఉంటాం. మన వీడియో మాత్రం.